తోటపల్లి గూడూరు మండలం మండల పరిషత్ కార్యాలయం సమీపంలోని దివంగత నటరత్న పద్మశ్రీ నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ అభిమానుల ఆధ్వర్యంలో రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో లభించిన గెలుపు, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గం నుంచి అధిక మెజార్టీతో గెలుపొందిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విజయం పట్ల వారు హర్షాతిరేకం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాల వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడుస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ తెలుగుదేశం వీరాభిమాని పూనమల్లి రామారావు, పూనమల్లి వెంకయ్య, జోగి సుబ్బయ్య, బందెల రాజేష్, మలిశెట్టి సుబ్రహ్మణ్యం, బోడపల్లి శ్రీనివాసులు తదితర తెలుగుదేశం అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సర్వేపల్లి ప్రజలకు, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికీ నమస్కారం. మేము ఘన విజయం, అఖండ విజయం సాధించిన వల్ల మీ అందరి దయ, మీ అందరి దాక్షిణ్యాల వల్ల మేము ఈరోజు ఇంత విజయాన్ని పొందగలిగామని మేము అందరం అనుకుంటున్నాం. ఇది వెంకటేశ్వర స్వామి దయ కూడా మా ఎన్నుండి ఈ రాక్షస పాలన నుంచి మనం బయటపడ్డాం. విముక్తి కలిగింది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మనం దగ్గర దగ్గర 164 సీట్లతో భారీ విజయాన్ని సాధించగలిగాం. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మా మండలంలోనే, అదే మన నియోజకవర్గంలో ఫస్ట్ ప్లేస్ మా మండలానికి వచ్చింది, మా మండలానికి దక్కింది 6000 చిల్లర మెజారిటీతో. మా తోటపల్లి పంచాయతీలో 117 ఓట్లతో మనం భారీ విజయాన్ని పొందగలిగాం. ఇది ఇంతవరకు ఎవరికి దక్కనటువంటిది. జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు.
కార్యకర్తలంతా ఇంటింటికి పోయి 5 సార్లు 4 సార్లు ఓడిపోయాడు అని ఇంటింటికి పోయి పాంప్లెట్లు ఇచ్చి ఓటు వేయమని అందరిని అభ్యర్థించాము, గెలిపించుకున్నాము. జై చంద్రమోహన్ రెడ్డి, జై చంద్రబాబు నాయుడు.
గర్వంగా చెప్పుకునే విధంగా తెలుగుదేశం కార్యకర్త, ప్రతి కార్యకర్త గర్వంగా చెప్పుకునే విధంగా ఈ ఎలక్షన్ ప్రతిపక్షానికి ఒక బుద్ధి చెప్పింది, నియంత పాలనకి బుద్ధి చెప్పిందని ఇది ఖచ్చితంగా ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి అనిపించుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదే సందర్భంగా మా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సర్వేపల్లి నియోజకవర్గంగా ఓడిపోయి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి అతని పోరాటం అనేక విధంగా చేశాడు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాడు, ఎన్నో రకాలుగా పోరాడాడు. అన్ని రకాలుగా పోరాడి ఆఖరికి 16,600 మెజారిటీతో, అఖండ మెజారిటీతో సర్వేపల్లి ప్రజలు అతనికి కట్టబెట్టారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఓటర్ మహేషునికి నా చేతులకు దండం పెట్టి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, Telugu Desam party, Telugu Desam party, Telugu Desam party.